Wait wait. కళ్ళకు సంబంధించిన జబ్బులు, మెదడుకు సంబంధించిన జబ్బులు, మనసుకు సంబంధించిన జబ్బులు, సరిగా పెరగకపోవడము, చెవిటితనం రావడము, అంధత్వం రావడము, ఇవన్నీ చిన్న పిల్లలకు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనము చిన్న పిల్లలకు ఈ మధ్య కాలంలో మొబైల్ టైం అంటే screen time, mobile screen time అతి ఎక్కువగా ఇస్తున్నాం. సో దాని వలన ఈ చెప్పిన సమస్యలు అయితే పిల్లల్లో ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన చిన్న ఉన్నప్పుడు మనము బయటకెళ్ళి ఆడుకోవడము, చిన్న పిల్లలతో కలిసి ఆడుకోవడము, మట్టిలో ఆడుకోవడము, ఈ దాగుడు మూతలు, ఈ దుంకడాలు, ఈ గోటీలు, బిల్లాకర్ర ఇలాంటి ఆటలు ఆడుకునే వాళ్ళము. దానితో పాటు మనకు ఇమ్యూనిటీ కూడా వచ్చేది. అదేవిధంగా మనకు ఎటువంటి ఈ కళ్ళకు సంబంధించిన జబ్బులు కానీ, మానసికంగా సంబంధించిన జబ్బులు కానీ అసలు వచ్చేవి కాదు. ఈ మధ్య కాలంలో 10 మంది పిల్లలలో దాదాపు 5-6 పిల్లలకు అంధత్వం అంటే కంటి చూపు తగ్గడము, చిన్న వయసులోనే అద్దాలు రావడం అంటే జరుగుతున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయి ఏమనంటే మన వాళ్ళు చెప్పే ఆన్సర్ ఏంటంటే, అయ్యో అది మా అబ్బాయి మొబైల్ ఇవ్వకపోతే అన్నం తినడు, మా అమ్మాయి మొబైల్ ఇవ్వకపోతే సరిగా కూర్చోదు, అల్లరి చేస్తుంది, వీటన్ని తగ్గించడానికి మొబైల్ ఇవ్వాల్సి వస్తుంది అంటున్నాం. కాకపోతే వీటన్నిటికీ తప్పు చిన్న పిల్లల మీద వేస్తుంటాం, కానీ డెఫినెట్లీగా తప్పు అవుతుంది పెద్దవాళ్ళదే, మనదే, అంటే పేరెంట్స్దే. అసలు వాళ్ళకు చిన్న ఉన్నప్పటి నుంచి మొబైల్ అలవాటు ఎవరు చేశారు? మనం కాదా? మనం చేయలేదా? మనకు దాదాపు I think 10th class, intermediate దాటిన తర్వాత కూడా అసలు మొబైల్ అంటే ఏంటో కూడా తెలియదు. సరే, ఈ మధ్యకాలంలో కాలం అడ్వాన్స్ అయింది కాబట్టి మొబైల్స్ వచ్చినాయి. చిన్నపిల్లలకు మన ఇంట్లో వాళ్ళ ముందే మొబైల్స్ వాడుతున్నాం కాబట్టి వాళ్ళకు మొబైల్ అంటే ఏంటో తెలుసు కాబట్టి మనం మొబైల్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఆ మొబైల్ కూడా ఎంతవరకు ఇవ్వాలి, ఎంత స్క్రీన్ ఇవ్వాలి అనేది మనకు తెలియదా? ఎప్పుడు చూడు పిల్లల వైపే తప్పు మనం చూపిస్తుంటాం, కానీ అసలైన తప్పు పేరెంట్స్దే. ఏ రెండు బాది రెండు కొట్టి అన్నం పెడితే తినడాడు? ఖచ్చితంగా తింటాడు. మొబైల్ ఇస్తేనే ఎట్లా? Video games, reels, YouTube reels, అసలు అట్లాంటి ఆ విధంగా మొబైల్ రన్ చేయడం మనకు కూడా సాధ్యం అవ్వట్లేదు అంత వయసులో. ఆ రీల్స్ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కూడా నిద్రలో ఈ విధంగా స్క్రోల్ చేస్తున్నారు, ఈ విధంగా స్క్రోల్ చేస్తున్నారు. అంత బాధ ఎందుకు వచ్చింది అంటే వాళ్ళ స్క్రీన్ టైం అనేది ఎక్కువైపోతుంది. ఆ మెదడులో ఆ దానికి సంబంధించిన మెమొరీ మాత్రమే ఫిల్ అయిపోతుంది. సో ఇది ఖచ్చితంగా పేరెంట్స్ తప్పే. మనం ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడచ్చు, వాళ్ళను మనకు కావాల్సిన ఫ్యామిలీ టైం ఇచ్చి వాళ్ళకు మొబైల్లో కార్టూన్లు చూపించే బదులు బుక్స్లలో కార్టూన్ చూపించండి, డ్రాయింగ్ బుక్స్లని ఆ బుక్స్లని చూపించండి, బయటకు వెళ్ళి పిల్లలతో ఆడుకోమని చెప్పండి. అలా కుదరకపోతే మీరు వెళ్ళి వాళ్ళతో పాటు కొంచెం సమయము ఫ్యామిలీ టైం వాళ్ళతో గడపండి, బయటకు ఆడడానికి తీసుకెళ్ళండి, ఉదయం పూట ఆహ్లాదకరంగా బయటకు తీసుకెళ్ళండి, సాయంత్రం పూట ఆహ్లాదకరంగా ఆ విధంగా పార్కులకు కానీ ఆ విధంగా కానీ చుట్టుపక్కల ఉండే చిన్న పిల్లలతో కలిసి ఆడుకోవడం లాంటివి కానీ ఇలాంటివి నేర్పించండి. స్క్రీన్ టైం ఇవ్వద్దు అని చెప్పట్లేదు, మొబైల్ ఇవ్వద్దు అని చెప్పట్లేదు, మొబైల్ ఇవ్వండి, అది మన పర్యవేక్షణలో ఎంతసేపు, ఒక 30 మినిట్సా, 35 మినిట్సా, 40 మినిట్సా, అది కూడా వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది.
ఖచ్చితంగా ఈ విధంగా ఇస్తూ మనం పిల్లల్లో ఇటువంటి మానసిక సంబంధిత వ్యాధులను, అదేవిధంగా అంధత్వం వ్యాధులను, అదేవిధంగా గ్రోత్ సరిగా కాకపోవడము, ఈ చెవిటితనం రావడము, ఈ సరిగా బిహేవియరల్ చేంజెస్, అతిగా ప్రవర్తించడము, డిప్రెషన్లోకి వెళ్ళడము, ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా నివారించవచ్చు. చాలామంది పిల్లలు ఈ మధ్య కాలంలోనే తొందరగా అంత తక్కువ ఏజ్లో అద్దాలు పెట్టుకొని తిరుగుతున్నారు. My dear parents, తప్పు మన పిల్లలలో లేదండి, తప్పు మనలో ఉంది. మనం సరిదిద్దుకోవాలి. మనం చెప్పినట్టే వాళ్ళు వింటారు. మనం చెప్పినట్టే మనం ఏ విధంగా దారి వేస్తే పిల్లలు అదే బాటలో నడుస్తారు. So my dear parents, definitely మన పిల్లలను ఇటువంటి మానసిక రుగ్మతల నుంచి, ఇటువంటి మొబైల్ స్క్రీన్ టైం ఎక్కువ చేయడం వల్ల మన చేతిలోనే ఉంది. వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి. ఎంతసేపు junk food, junk food, junk food avoid very good, avoid చేయడం అనేది చాలా మంచిది. At the same time junk food avoid చేయడంతో పాటు కూడా ఖచ్చితంగా మనమైతే ఈ మొబైల్ స్క్రీన్ టైంను తగ్గించడం చాలా మంచిది. దీని వలన పిల్లలు ఎంతో ఆరోగ్యంగా అయితే అవుతారు. మీరు కావాల్సి ట్రై చేసి చూడండి. ఎవరైతే మొబైల్ ఎక్కువ యూజ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ తీసేసి ఆ తర్వాత ట్రై చేసి చూడండి, వాళ్ళు ఎంత యాక్టివ్గా అవుతారో. పిల్లలు సమాజాన్ని, ప్రపంచాన్ని తెలుసుకోవాలి. అది వాళ్ళ కళ్ళతో ప్రపంచాన్ని తెలుసుకోవాలి. అంతేకాని ఈ స్క్రీన్లో, మొబైల్లో, స్క్రీన్ టైంలో మొబైల్ ద్వారా ప్రపంచాన్ని తెలుసుకోకూడదు. ఇవ్వాలి, ఆ నాలెడ్జ్ కూడా ఇవ్వాలి, కానీ వాళ్ళు అభివృద్ధి పొందాలి, మానసికంగా అభివృద్ధి పొందాలి, శారీరకంగా అభివృద్ధి పొందాలంటే ఖచ్చితంగా మనమైతే ఈ స్క్రీన్ టైంని తగ్గించడం చాలా మంచిది. మన పర్యవేక్షణలో ఉంచి ఖచ్చితంగా స్క్రీన్ టైంని మనం మానిటరింగ్ చేస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకోవాలా, ఈ మొబైల్ ఫోన్ అనేది ఒక కేవలం మనం వాడుకునే సాధనమే కావాలి, కానీ మన పిల్లల్ని శాసించే ఆయుధం మాత్రం అవ్వకూడదు. మన పిల్లల్ని అపహరించే, మన పిల్లల ఆరోగ్యాన్ని అపహరించే ఆయుధం అయితే ఈ మొబైల్ స్క్రీన్ టైం అయితే, మొబైల్ అయితే ఖచ్చితంగా కాకూడదు. సో my dear parents, ఖచ్చితంగా మన పిల్లల ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. డెఫినెట్లీ మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. కాబట్టి డెఫినెట్గా మనం ఈ స్క్రీన్ టైం మానిటర్ చేస్తూ మన పిల్లలందరినీ కూడా భావి భారత భవిష్యత్తులో ఒక మంచి పునాదికి నాంది అయితే వేద్దాం. This is your doctor Kalidas Mythri signing off.